హలో అండి అందరికీ. ఇలా స్పీడ్ స్పీడ్గా వంటలు అవి అయిపోవాలి అంటే ఇలా స్పీడ్ స్పీడ్గా చేసుకోవడమే. ఇప్పుడు గుత్తి వంకాయ కూర చేయాలి అని అనుకుంటే ఆ బ్రింజాల్ని 4 are 6 pieces లాగా మధ్యలో స్లైసెస్ కట్ చేయాలి. అదేదో ఇలా చేప ముక్కల్లాగా కట్ చేసుకొని చక్కగా
fish masala కూడా వేసుకోవచ్చు.
ఉల్లిపాయ ముద్ద అండ్ అలాగే టొమాటోస్ ముద్ద, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకొని ఇన్స్టెంట్గా వేసుకొని చేసుకున్నామంటే కొంచెం అంత స్పీడప్ అయితే అర్లీ అయిపోతుంది. ఈలోపు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాగా ఓన్లీ ముక్కల్ని ఉప్పేసి మగ్గించేస్తే ఆ బ్రింజాల్ బాగా ఉడుకుతుంది. ఈలోపు ఆనియన్స్, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఇంకా అల్లం ఉంటే అల్లం అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకొని అవి మగ్గిన తర్వాతనే ఈ ఉల్లి ముద్ద వేసుకొని వేపుకోవాలి. అది కాస్త దాని పచ్చివాసన పోయిన తర్వాత టొమాటోస్ ప్యూరీ అనేది వేసుకుంటాము. అండ్ ఇంకా మనకి తగినంత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి, జీరా పొడి, దాల్చిన చెక్క పొడి, గరం మసాలా, మీకు ఏవేవి అలవాటు లేకపోతే ఏదో ఒక మసాలా వేసుకొనైనా చేసుకోవచ్చు. కాస్త స్పీడప్ అయిపోద్ది. ఈలోపు మనకి అటునుంచి క్యారేజ్ పని, ఈ పని, పికపింగ్, డ్రాపింగ్ ఉంటాయి కదా పిల్లలకి. అందుకని చెప్పేసి ఇది స్పీడ్ స్పీడ్గా ఇంట్లో కూర అనేది చేసేస్తున్నాము. వాళ్ళ క్యారేజ్ అయితే మార్నింగే అయిపోయింది. క్యారెట్, బంగాళదుంప, జీలకర్ర వేసి ఫ్రై చేసి బాగా ఉడికించి అన్నంలో కలిపేసి పెట్టేసాము ఆల్రెడీ. ఇప్పుడు వెళ్ళి తినిపించాల్సి వస్తుంది మా పిల్లలకి. అండ్ then ఈలోపు పక్కన అన్నీ ఉండిపోయి దాన్ని ఒక పట్టు పట్టేద్దాం.
మార్నింగ్ తాగిన టీలు, టిఫిన్ గిన్నెలు
ఈలోపే మీతో మాట్లాడుతుండగానే అయిపోయేలాగే ఉన్నాయి. ఫ్యామిలీస్ కదా, అందుకనే కాదు కానీ ఫస్ట్ నుంచి అలవాటే కదా. ప్యూరీస్ అవి వాడాము అని అంటే దానిలో వాటర్ వేసి మిగిలిన వాటర్ని వేసేస్తాం కదా. కలర్ రాలేదు అని అనుకోవద్దు, లాస్ట్కి అయితే బాగానే ఫైన్గా వచ్చింది. అంతా ఏదైనా సరే వన్ హ్యాండెడ్ చేస్తున్నాను కనుక వన్ హ్యాండ్తో వీడియోస్ తీస్తూ వన్ హ్యాండ్తో వంట చేస్తూ, సో నాకైతే అర్లీగా అయింది. అండ్ అలాగే టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఈలోపు తోమడం కూడా అయిపోయింది. కడిగేసి వెంట వెంటనే స్పీడ్గా పారిపోవడమే. Bye bye.
And అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.